ఏమండి అద్భుతమైనటువంటి విజ్ఞతను ప్రదర్శించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి, ఓటర్లకి కూడా కూటమి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ రోజు 3 సంవత్సరాల క్రితం ఇప్పటం సభలో ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వననేటువంటి మాట శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పారో ఆ మాట ప్రజలందరూ కూడా మనసుల్లోకి తీసుకున్నారు. దానికి తోడు ఒక దుష్ట పరిపాలన సాగించినటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడెప్పుడు ఇంటికి సాగనంపుతామా అనేటువంటి ఆలోచన ప్రజలందరూ చేశారు. దానికి ఒక సువర్ణ అవకాశం ఇవాళ జరిగినటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో అందరూ కలిసి ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపడానికి దీక్షా కంకణ బద్దులై అద్భుతమైనటువంటి విజయాన్ని మాకు అందించడం జరిగింది. ఇవాళ అధికార పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఒక చీత్కారాన్ని ఈ రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. మేము 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తాం, మాదే మళ్ళీ ప్రభుత్వం, why not 175 అని చెప్పినటువంటి ఈ డాంబికాలన్నీ కూడా పటాపంచలైపోయాయి. ఇవాళ వాళ్ళు కుక్కిన పేనులా పడున్నారు. ఏ రకంగానూ కూడా ఈ రాష్ట్రానికి న్యాయం చేయనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానే ఇవాళ కూటమి. తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీలు మూడు కలిసి కేవలం సంక్షేమం మాత్రమే కాకుండా అభివృద్ధిని, సంక్షేమాన్ని సమ్మిళితం చేసి ఒక మేలి రకమైనటువంటి ప్రభుత్వాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటిది చెప్పడానికే ఈ ఎన్నికల ఫలితాలు ఇంత అద్భుతంగా లభించాయి. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి సరైనటువంటి సహకారాన్ని పొంది రాష్ట్రంలో అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు మూడు కూడా కలిసి కృషి చేస్తాయనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు రాజమండ్రి రూరల్ నుంచి నిడదవోలు దాకా వెళ్ళి అక్కడ విజయకేతనం అయ్యారు సార్. అంటే ఈ విజయాన్ని ఎలా చూడొచ్చు అసలు?
ఇవాళ కందుల దుర్గేష మరొక అభ్యర్థి, లేకపోతే రాజమండ్రి రూరలా, నిడదవోలు నియోజకవర్గమా, ఇవన్నీ కూడా ఏమీ ఇమ్మెటీరియల్ అయిపోయాయి. అందరి మాట ఒక్కటే, కూటమి తరపున ఎవరు నిలబడినా ఏ నియోజకవర్గంలో అయినా సరే నెగ్గిస్తామనేటువంటి ఆలోచన ప్రజలందరిలో ఉంది. అందుకే ఆ రోజు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నన్ను నిడదవోలు వెళ్ళమన్నప్పుడు ఖచ్చితంగా వెళతా అనేటువంటి మాటతోటి నిడదవోలు వెళ్ళాం. నిడదవోలులో విజయం సాధించాం. అద్భుతమైన విజయం అందించినటువంటి నిడదవోలు నియోజకవర్గ ప్రజానీకానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను మార్చి 12వ తారీఖున నిడదవోలు నియోజకవర్గంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఇవాళ వరకు కూడా నాకు వెన్నంటి నిలిచినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కార్యకర్తలకి, నాయకులకి కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ వారు ఇచ్చినటువంటి సహకారం, వారందరికీ ఒకటే ఆలోచన ఉంది, కూటమిని నెగ్గించాలి, కూటమి తరపున పోటీ చేస్తున్న కందుల దుర్గేష్ని నెగ్గించాలనే ఆలోచన వారు చేశారు. అది నిజమైంది. ఇవాళ 30,000 పైచిలకు అద్భుతమైనటువంటి మెజార్టీతోటి నెగ్గడం అనేటువంటిది చాలా ఆనందంగా ఉందనేటువంటి మాటని తెలియజేసుకుంటున్నాను.
చూడొచ్చా? ఇప్పటి నుంచో మీ కార్యకర్తలు కూడా అనుకుంటున్నారు, ఇప్పుడు నిజం కాబోతుంది అనుకుంటారు.
ఇది ఇది పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి తీసుకోవాల్సిన నిర్ణయం. వారు ఏ నిర్ణయం తీసుకుంటే అది మాకు శిరోధార్యం. దాని ప్రకారమే మేము ముందుకు వెళ్తాం. ఇందులో ఎవరి యొక్క వ్యక్తిగతమైనటువంటి కోరికలకి ప్రాధాన్యత లేదు. పార్టీ, అదేవిధంగా రాష్ట్రం అది ముఖ్యమైనటువంటి మాటని మేము తెలియజేస్తున్నాం.